శివాకి కొత్త కాబట్టి కొంచెం తడబడుతున్నాడు. అయితే శివ పాపం ఏదైతే రాసుకున్నాడో దాన్నే చదివాడు. ఇప్పుడు ఇక్కడికి విచ్చేసినటువంటి సిపిఎం పార్టీ మన మండల కార్యదర్శి ఈపూరు లక్ష్మయ్య గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అయితే ఈ కార్యక్రమాన్ని ఎంత నీట్గా రూపొందించినటువంటి శివ ట్రెజరర్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కామ్రేడ్స్, మనం కార్మికులుగా ఈ మండలంలో అనేక పోరాటాలు చేస్తూ ఉన్నాం. పోయిన సంవత్సరం జనవరికి ఇక్కడ మనం కేక్ కటింగ్ చేసుకొని అప్పటి నుంచి అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ నరుకూరు సెంటర్ ఆటో యూనియన్ అంటే ఒక గొప్ప మంచి పేరుతో నెల్లూరు జిల్లాలోనే మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఆటో కార్మిక సంఘంగా పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా పోలీస్ అయితేనేమి, ఈ మండల సిఐటి అయితేనేమి, సిపిఎం పార్టీ అయితేనేమి, నరుకూరు సెంటర్ ఆటో యూనియన్ వర్కర్స్ అంటేనే ఒక ప్రత్యేకత సంతరించింది. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకించి నూతన సంవత్సర శుభాకాంక్షలు నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం నుంచి తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. అయితే ఈ సంవత్సర కాలంలో మనం అనేక పోరాటాలు చేశాం. ఆ పోరాటాల్లో చాలా ముఖ్యమైనది మన నరుకూరు సెంటర్ బ్రాందీ షాప్ ఇష్యూ. అయితే మనం చాలా గట్టిగా పోరాడాం, కానీ ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీ వారి బలంతో ప్రజలు మన వైపు లేరని చెప్పేసి చూపించేసి వారు ఇక్కడ షాప్ ఏర్పాటు చేశారు. సరే, పోరాటాలు సిపిఎం పార్టీకి సిఐటికి కొత్త ఏం కాదు. ఏంటంటే పోరాటాలు చేసేదే సిపిఎం పార్టీ. ఈ పోరాటంలో వెనకబడిపోయామని చెప్పేసి అక్కడికి పోరాటం ఆపుకొని వేరే పార్టీలాగా చాప చుట్టుకొని సంకలో పెట్టుకుని పోయే రకం కాదు. ఇది ఒక కొండకి మనం ఇంటర్కి వేసాం, పెద్దగా లాగే క్రమంలో ఇంటికి తెగిపోయింది అంతే తప్ప మళ్ళీ మనం ఇంకో ప్రయత్నం చేస్తాం, వదిలేదేం ఉండదు. అనేక రకాల అపోహలు రావచ్చు, అనేక రకాల రూమర్లు రావచ్చు, అయినా సరే వీటన్నిటిని ఎదుర్కొని సిపిఎం పార్టీ ఈ మండలంలో పోరాటాలు చేస్తూనే ఉంటుంది. రైతుల సమస్య ఉన్నా సరే, కార్మికుల సమస్యలున్నా సరే, ఏ ఇతర సమస్యలున్నా కూడా ఎప్పుడూ వెన్నంటుండి సిపిఎం పార్టీ సిఐటియు పోరాటాలు చేసేదానికి వెనకాడదు. ఈ సంవత్సరం మన కార్మికులకి అందరికీ అద్భుతంగా మంచి జరగాలని, కుటుంబ సభ్యులు ఆరోగ్యంతో ఉండాలని, పిల్లలు మంచి చదువులు చదువుకొని ఉన్నత స్థానానికి వెళ్ళాలని, ఇలా కోరుకుంటూ అనేక రకాలుగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, నూతనంగా మనకి ఈ మండలంలో మన సిపిఎం పార్టీ నూతన కార్యదర్శిగా మన ఈపూరు లక్ష్మయ్య గారు ఎన్నుకోవడం చాలా శుభ సంతోషం. ఎందుకంటే ఆయన పార్టీ కోసం పడే తపన చాలా తపనతో కూడుకున్న ఆయన ప్రయాస. ఏ కార్యక్రమం చెప్పినా కూడా ముందుండి అక్కడ ఉన్నటువంటి శాఖ సభ్యులతో ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఇటీవల మనకి ఇందుకూరుపేటలో సిపిఎం పార్టీ జిల్లా మహాసభలో జరుపుకున్నాం. ఆ జిల్లా మహాసభల్లో ఒక పెద్ద ర్యాలీ ఇందుకూరుపేటనే ఒక పెద్ద ఎత్తున గడగడలాడించే విధంగా ఇంతమంది సిపిఎం పార్టీ కార్యకర్తలు ఇందుకూరుపేటలో ఉన్నారా అనే విధంగా ఆ ఇందుకూరుపేట మెయిన్ వీధిలో ఎర్ర జెండాలతో గడగడలాడిచ్చేసి సిపిఎం పార్టీ పూర్వవైభవం సంతరించుకుందనే పద్ధతుల్లో ఇందుకూరుపేటలో మనం చూపించాం. చూపించడమే కాదు, ఆ ప్రయత్నాన్ని జిల్లా వ్యాప్తంగా కూడా రేపు జరగబోయే సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలో నెల్లూరులో జరగబోతా ఉన్నాయి, అనిల్ గార్డెన్స్లో. ఆ అనిల్ గార్డెన్స్లో జరగబోయే రాష్ట్ర మహాసభలకి సుమారు ఐదు వేల మందితో బీఆర్సీ గ్రౌండ్లో ఒక బహిరంగ సభ జరగబోతా ఉంది. నెల్లూరు నగరంలోని పురవీధులన్నీ ఎరుపెక్కి పడమర సముద్రం ఎర్రగా ఉందని చెప్పుకుంటారు. అట్లా నెల్లూరులో రాష్ట్ర మహాసభలు నెల్లూరు అంతా ఎర్రమయం అయిపోయిందా అని చెప్పేసి నెల్లూరులో రాబోయే ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో మనం పోతా ఉన్నాం. ఆ ర్యాలీకి మనం ప్రతి ఒక్కరికి మనం మొన్న వేయించుకున్నటువంటి లోగో బనియన్స్ చేసుకొని ఆ ర్యాలీలో ప్రత్యేక ఆకర్షణగా మనం పాల్గొనాలి. అదేవిధంగా మన అందరం ఈ రాబోయే రెండు వేల ఇరవై ఐదుని బాగా జరుపుకోవాలని ప్రత్యేకించి ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి నాయకత్వానికి సిఐటి నుంచి, ఆటో యూనియన్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మా అబ్బాయి ఎస్ఎఫ్ఐ నుంచి మొన్న నూతనంగా జిల్లా కమిటీకి ఎన్నికయ్యాడు. జిల్లా కమిటీ సభ్యుడిగా ఈ అబ్బాయి ఎస్ఎఫ్ఐకి ఎన్నికవ్వడం, అయితే మన పిల్లల్లో ఉన్నటువంటి ఎవరికైనా చదువుల నిమిత్తం ఏదైనా ఇబ్బందులు వచ్చినా, అక్కడ ఏదైనా ఫీజుల సమస్య వచ్చినా, ఇంకేదైనా సర్టిఫికేట్లు ఇవ్వలేదని చెప్పినా వీటన్నిటికీ ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీతో మాట్లాడి ఈ అబ్బాయి పనిచేసేదానికి తన వంతు కృషి చేస్తాడు. ఇంకేదన్నా ఉంటే కూడా పార్టీతో మాట్లాడి మేము మన పిల్లలకి చదువుల విషయంలో, ఫీజుల విషయంలో, హాస్పిటల్లో ఏదైనా ఇబ్బందులు వచ్చినా వీటన్నిటి మీద మేము పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు కామ్రేడ్స్.